నా పేరు స్వామి, మాది మర్రిముచ్చాల, కొమరవెల్లి మండల్, సిద్దిపేట డిస్టిక్. నేను ఒక 10 ఎకరాలు మొక్కజొన్న వేసాను. ఇంతకు ముందుకు వేరే మందులు తెచ్చి కొట్టాను. కొట్టినా కానీ పురుగు పోలేదు. ఇక్కడ మర్రిముచ్చాల ఫర్టిలైజర్ షాప్ వద్దకు పోయినాము. ఇట్లా పురుగు బాగా ఉన్నది నా చేనులో, ఇంతకుముందుకు కొట్టిన మందు పనిచేయలేదు, నాకు మంచి మందు కావాలని అడిగినాము. అడిగితే క్రాంతి అనే మందు ఇచ్చారు. దీంతోపాటు వేరే మందు అల్ల కొట్టి చూడు, ఇలా కొట్టి చూడు అని చెప్పారు. వేరే కంపెనీ మందు కొట్టిన అలా పురుగు మాత్రం చనిపోలేదు. ఈ క్రాంతి అనే మందు పురుగు ఒకటే రోజులో చనిపోయింది. ఇలా చాలా అంటే చాలా మంచి పెద్ద పురుగులు చనిపోయినాయి. ఈ వేరే మందు కొట్టిన చిన్న చిన్న పురుగులు కూడా చనిపోలేదు. ఒక 2 ఎకరాలు అది వేరే కొట్టిన దాన్ని కూడా మళ్ళీ కొట్టవలసే టైం వచ్చింది. ఈ క్రాంతి అనే మందు మాత్రం చాలా అంటే చాలా బాగా పనిచేసింది. నేను దాదాపు ఎప్పుడు కానీ ఒక 10 ఎకరాలు మొక్కజొన్న వేస్తాను. ఎప్పటికీ ఈ పురుగు మందు ఆ పురుగు మందు అని ఫర్టిలైజర్ షాప్లో పోయి తిరిగి తీసుకొచ్చినా కానీ ఇట్లాంటి మందు అయితే ఎప్పుడు తీసుకురాలేదు. ఇదే ఫస్ట్ టైం. నేను వర్షాకాలం వేస్తా మొక్కజొన్న, వానాకాలం వేస్తా, ఒకటే రోజులో పురుగు మొత్తం చనిపోయింది. కావాలంటే మీరు చూడండి ఎంత ఎంత పెద్ద పురుగులు ఉన్నాయో చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగో ఇంత పెద్ద పురుగు ఇక్కడ రండి, ఇక్కడ కూడా ఉన్నది. ఇట్లా ఆకులకు ఎండిపోయి కింద పడిపోయినాయి. ఇదిగో ఈ లోపట కూడా ఉన్నది చూడండి. పురుగు అంటే ఇది ఇట్లా ఇమీడియట్లీ వన్ డే ఒకటే రోజుల ఇదిగో లోపట ఉన్నది. ఇదిగో ఒకటే రోజులో చనిపోవడం జరిగింది. మీరు చేను మొత్తం తిరిగి చూసినా దానికి దీనికి చాలా ఫరక్ ఉంది. మందు స్ప్రే మేము మొగిల పట్టాలని కూడా చెప్పారు, కానీ మేము లేబర్తో కొట్టించినాం. మొగిల పడకున్నా కానీ పురుగు మాత్రం చాలా చనిపోయింది. దీన్ని ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. ఎందుకంటే నాకు మొక్కజొన్న వేసు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. మా విలేజ్లో ఎవరు వేయరు ఎక్కువ శాతం, నేనే వేస్తా. వర్షాకాలం ఒక 20 ఎకరాలు వేస్తా, ఎండాకాలం 10-15 ఎకరాలు వేస్తా. ఇప్పటికి నేను 12 ఎకరాలు వేసినాను. ఇంతకుముందుకు వేరే మందు కొట్టిన 10 రోజులకే మళ్ళీ పురుగు స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ చిన్న కర్రకే 2 సార్లు కొట్టుడు జరిగింది. ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత నాకు దాదాపు 20-25 రోజుల దాకా మందు కొట్టేయడం అవసరమే లేదు. ఆ లోపు చేను కూడా పెరిగిపోతుంది. ఇది ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ప్రత్యేకంగా వాడి చూడండి. మీకు డౌట్ లాంటిది ఎలా ఉన్నా కానీ ఒక ఎకరానికి కొట్టి చూసినాకనే ఇలాంటి మందు కొనుక్కోర్రి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది.